వామ్మో, గీ పామును చూసిండ్రా ఏడికెంచి బయటకొత్తున్నదో? మంచిగా పుట్టలకెంచి వచ్చినట్టే ఏసులకెంచి మెల్లగా బయటకొచ్చింది. నోయిడా కాడున్న ఒక కాలేజీలో కానొచ్చింది ఇది. క్లాస్లా లెక్చరర్ స్టూడెంట్స్ కు పాఠాలు చెప్తుంటే పాముకు కూడా గా పాఠాలు మంచిగా అనిపించినట్టున్నాయి. ఏసీ లోపటున్న పాము బయటకొచ్చి చూస్తున్నదట గిట్లా. అసలు ఈ పాము ఎప్పుడు లోపలికి వచ్చిందో ఏందో గాని బయటకు వచ్చి బుసలు కొడుతుంటే ఆడున్నోళ్ళందరూ చూసి మస్తు గుబులు పడ్డారట. ఇక ఎంబటే క్లాస్ రూమ్లు ఉన్నోళ్ళందరూ బయటికి ఉరికిండ్రు, ఇంకొందరు ఆడున్న కురుషుల మీదకెక్కి నిలుసున్నారు. ఇక ఈ ముచ్చట్ను ఫారెస్ట్ ఆఫీసర్లకు మతలబ్ ఇచ్చే వరకు వాళ్ళొచ్చి దాన్ని పట్టుకపోయినరట. ఇక ఇదంతా ఆడున్నోళ్ళెబలో వీడియోని తీసి సోషల్ మీడియాలో పెట్టే వరకు మస్తు వైరల్ అవుతున్నది ముచ్చట. బయట గర్మికి తట్టుకోలేక ఏసీలో రెస్ట్ తీసుకుందామని పోయినట్టున్నదని కామెంట్లు పెడుతున్నారు ఇది చూసినోళ్ళు. అయినా ఇప్పటికే మనం ఉన్న అడవులన్నీ నరుక్కుంటా పోతే కోతులన్నీ ఊళ్ళ మీదకొచ్చి ఎగబడ్డట్టు పాములు సుతం ఇండ్లకొచ్చి మెట్ట పెడుతున్నాయని అనబట్టిండ్రు ఇంకొందరు గీ ముచ్చట ఎరకైనోళ్ళు.